అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మరికొద్ది గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాల విధ్వంసం జరగబోతుంది. చాలా చోట్ల బీభత్సం జరగబోతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాల విధ్వంసం కూడా ఉండబోతుంది. కాబట్టి ఏపీ ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఎక్కడెక్కడ తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అయితే చూద్దాం. మరికొద్ది సేపట్లోనే సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాల బీభత్సం జరగబోతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. వీలైనంత వరకు కూడా బయటకు వెళ్ళటానికి తక్కువగా అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసం ఈ రోజు ఆదిలాబాద్ వైపుగా, కామారెడ్డి వైపుగా, మెదక్ వైపుగా, ఆసిఫాబాద్ వైపుగా, అలాగే భూపాలపల్లి, రామగుండం వైపుగా చాలా చోట్ల తీవ్రమైన బీభత్సం జరగబోతుంది. చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు పడబోతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు చాలా చోట్ల ఆదిలాబాద్ లో ఆరంభించి నిజామాబాద్ ని నష్టాల్లోకి నెడుతూ, భాగ్యనగరాన్ని భయపెడుతూ, మెదక్ని ముద్దాడుతూ, ఖమ్మంలో కసిగా, నల్గొండని నష్టాలు పాలు చేస్తూ, వరంగల్ని వాంచుకుంటూ, కరీంనగర్ లో కుండపోతగా, మహబూబ్ నగర్ ని ముంచెత్తుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాల గర్జనతో పూర్తిగా కూడా విరుచుకు పడబోతున్నాడు వరుణుడు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల తక్కువ సమయంలోనే భారీగా వర్షాల గర్జన ఉండబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఇటు ఉత్తర తెలంగాణ కానీ, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల, పడమర తెలంగాణ జిల్లాలో అధికమైన వర్షం ఉండబోతుంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్తో పాటుగా హన్మకొండ జిల్లా, అలాగే ఇటు మెదక్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో తీవ్రమైన వర్షం ఉండబోతుంది. రికార్డు స్థాయి వర్షం నమోదవబోతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే తీవ్రమైన వర్షంతో చాలా చోట్ల భారీగా రోడ్ల మీద నీళ్లు నిలిచిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, నాగర్ కర్నూలుతో పాటుగా వనపర్తి, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్ తో పాటుగా ఇటు యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే ఇటు రంగారెడ్డితో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జనగాం, మహబూబాబాద్ లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఈ జిల్లాల ప్రజలు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల భారీ విధ్వంసంతో కూడిన వర్షాలు అయితే ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షం ఉండబోతుంది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మెదక్ కానీ, నిజామాబాద్ కానీ, అలాగే ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఇటు మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, నల్గొండ, అలాగే వరంగల్ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వాతావరణం మారబోతుంది. సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా మీ గమ్య స్థలాలకు త్వరగా చేరుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో కూడా విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే వాహనదారులు ఎవరు కూడా బయట అయితే పార్క్ చేయకండి వాహనాలను. చాలా చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో విస్తారంగా వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం నుంచి కూడా మనం చూసుకుంటే రాయలసీమ ప్రాంతంలో చల్లటి వాతావరణంతో కూడిన కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఇప్పటి నుంచి సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల గర్జన చూడబోతున్నాం. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల విధ్వంసం చాలా ప్రాంతాల్లో చూడబోతున్నాం. నిన్న కూడా భారీ వర్షాలు పడ్డాయి ఉత్తరాంధ్ర జిల్లాలో. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇటు అనకాపల్లి కానీ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాలో చాలా చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాల విధ్వంసం అయితే సాయంత్రం రాత్రి సమయంలో చూడబోతున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాతో పాటుగా పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాల్లో మనం చూసుకుంటే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో భారీ వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి తూర్పు, పశ్చిమ, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా విషయానికి వస్తే చెదురుమదురుగా వర్షాలు ఉండబోతున్నాయి. అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లులు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొన్ని చోట్ల ఒక భారీ వర్షం అయితే ఒక అరగంట వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా తేలికపాటి జల్లులు, మబ్బులు ఇలాంటి వాతావరణం అయితే ఉండబోతుంది ప్రకాశం, నెల్లూరు జిల్లాలో. అలాగే ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడొచ్చు. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఈ రోజు కూడా చాలా చోట్ల అయితే తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల వరకు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమలోని అధికంగా కర్నూలులో అలాగే నంద్యాలలో నిన్న భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో చూడటం జరిగింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులు అయితే కొనసాగుతున్నాయి. చాలా చోట్ల చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా కేవలం కంప్లీట్ గా ఎక్కువగా మబ్బులు అయితే ఉండబోతున్నాయి. కర్నూలు, నంద్యాల జిల్లా కానీ కడప జిల్లాలో పలు ప్రాంతాల్లో, అలాగే ఇటు మనం చూసుకుంటే అనంతపురం, సత్యసాయి జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల వరకు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య జిల్లాలో, ఈ జిల్లాలో కూడా మబ్బులతో కూడిన కొన్ని తేలికపాటి వర్షాలు చూడొచ్చు. ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో, అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఒక అరగంట వరకు భారీ వర్షం ఉండొచ్చు. ఎక్కువగా మాత్రం మబ్బులతో కూడిన జల్లులు, అసలు వర్షాలు కూడా ఉండకపోవచ్చు, కేవలం మబ్బులే ఉండొచ్చు. కానీ రాయలసీమలో ఎక్కువగా మాత్రం మనం చూసుకుంటే కర్నూలు జిల్లాకి ఇప్పుడు కానీ రానున్న 3-4 రోజులు కానీ అధికంగా ఉమ్మడి కర్నూలు జిల్లాకి అధిక వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి కర్నూలు కానీ నంద్యాల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక సిటీస్ వైజ్ గా ఈ రోజు ఏ ఏ సిటీకి అధికంగా వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఈ రోజు ముఖ్యంగా మనం చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, కాకినాడ, అలాగే ఇటు విజయవాడతో పాటుగా గుంటూరు, అలాగే ఏలూరు ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ సిటీస్ లో వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కర్నూలు సిటీలో వర్షం పడే అవకాశం అయితే ఉంది కొంచెం విస్తారంగా. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు ఎక్కువ సిటీస్ లో భారీ వర్షం అయితే ఉండబోతుంది. చాలా చోట్ల అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగరం కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ కానీ, మెదక్ కానీ, అలాగే ఇటు మహబూబ్ నగర్, ఈ సిటీస్ లో చాలా చోట్ల భారీ వర్షం అయితే ఈ రోజు ఉండే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఏపీ కంటే ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాల విధ్వంసం ఉండబోతుంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు అధికంగా వర్షాలు ఉంటాయి. అలాగే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో చాలా చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల ఒక అరగంట వరకు భారీ వర్షం ఉండొచ్చు. ఎక్కువగా ఉత్తరాంధ్రలో తీవ్రమైన వర్షాలు, ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో ఏపీలో అధికంగా వర్షాలు ఉంటాయి. కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు దంచి కొట్టబోతున్నాయి, చాలా చోట్ల విధ్వంసం సృష్టించబోతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.